ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TV1 Telugu news కు స్వాగతం.
సూర్యాపేట జిల్లా కోటినాయక్ తండసర్పంచ్ అభ్యర్థి ధరావత్ చిట్టి బిఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేస్తూ ఆయన మాట్లాడారు. బలపరిచిన తనను ప్రజలు విజయం సాధింపజేస్తే గ్రామ అభివృద్ధికి ప్రాధాన్యతనిస్తూ కీలక సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని తెలిపారు. ముఖ్యంగా వీధి లైట్లు, డ్రైనేజీ, తాగునీటి సమస్యలను శాశ్వతంగా తొలగించేందుకు చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. స్థానిక నాయకులు, గ్రామ పెద్దలు పాల్గొన్న సమావేశంలో ధరావత్ చిట్టి గ్రామ అభివృద్ధిపై తన విజన్ను వివరించారు. ఈ కార్యక్రమంలో మంగే నాయక్, బాలు, హుస్సేన్, తేజ, తుల్జా, చాంప్లా, రూపా తదితరులు పాల్గొన్నారు. గ్రామ ప్రజలు అభివృద్ధి పట్ల ఆశలు వ్యక్తం చేయగా ఎన్నికల ప్రచారంలో చురుకుదనం కనిపించింది.
నా యొక్క నమస్కారాలు. నా పేరు ధరావత్ రవి, మా మిస్సెస్ చిట్టి. టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బలపరిచినటువంటి అభ్యర్థిగా ధరావత్ చిట్టి రవి గారు నిలబడ్డాము. మీ అభ్యర్థిగా మేము మాకు ఏదైతే అభ్యర్థిగా నిలబడి మేము జనాలలో ప్రచారానికి ముందుకు వెళ్తూ ఉన్నామో గ్రామం నుంచి మాకు బ్రహ్మరథం పడుతూ జనాలు స్వాగతం పలుకుతూ మా మీద ఉన్నటువంటి అభిమానము, ప్రేమ, మేము గతంలో చేసినటువంటి పనులను కానీ గతంలో మేమైతే ప్రజల క్షేత్రంలో ఉండి ప్రజల అన్ని సమస్యలు తీర్చుకుంటూ మేము గ్రౌండ్లో ఉన్నందుకు ఈసారి కూడా మమ్మల్ని స్వాగతం పలుకుతూ గ్రామంలో ఉన్నారు. రాబోయే రోజులలో కూడా పెండింగ్లో ఉన్న సమస్యలను కూడా మేము తీర్చడానికి ప్రజాక్షేత్రంలో ఉండి వాళ్ళ అందుబాటులో వేల వేలలో ఉంటామనేసి మేము మా మీద నమ్మకం ఉన్నటువంటి జనాలు మమ్మల్ని ముందుకు నడిపించుకుంటూ ఉన్నారు. ఇప్పుడు పెండింగ్ ఏంటంటే ఇప్పుడు వాటర్ సమస్య కావచ్చు, డ్రైనేజ్ సమస్య కావచ్చు, వీధి లైట్ల సమస్యలు కావచ్చు, ఇంకా సీసీ రోడ్ల సమస్యలు కావచ్చు, గ్రామంలో ఏదైతే భగీరథ అటువంటి కానీ బోర్ల విషయాలు కానీ ఏ ఏ విషయాలైనా అదంతర ప్రజలకు అవసరపడేటువంటి అత్యంతమైనటువంటి విషయాలు ఏవి ఉన్నా మేము ప్రజాక్షేత్రంలో ఉండి వాళ్ళ సేవలు అందించడానికి మేము ముందు ఉన్నాము. ఆ నమ్మకం, భరోసా మా ప్రజలు మా మీద కూడా నమ్మకం ఉన్నది. బ్రహ్మాండమైనటువంటి కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని మేము ఆశిస్తూ ఉన్నాము. అందరికీ ధన్యవాదాలు.
నా పేరు చిట్టి. కోటినాయక్ తండాలో
అభ్యర్థిగా నిలబడ్డాం.
అభ్యర్థిగా నిలబడుతున్నాను. ఇక మా ఊర్లలో ఏదైనా సమస్యలు ఉంటే తీరుస్తాను. నాకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. కత్తెర గుర్తుకి ఓటేయాలని కోరుకుంటున్నాను.
నిరుపేద కుటుంబానికి చెందిన వాళ్ళు, కుటుంబానికి చెందిన మేము
నిరుపేద కుటుంబాన్ని చెందిన వాళ్ళం మేము. ఓటేసి గెలిపించాలని, ప్రజాసేవ చేస్తామని కోరుకుంటున్నాను.
ప్రజాసేవ చేస్తాం. సేవలు చేస్తాం.